దేవుని రాక కోసం ఎదురు చూసేవాళ్ళు ఎంతమంది దేవుని సన్నిధి కోసం పరితపించే వాళ్ళు ఎంతమంది ప్రభువా నా దగ్గరికి రావా నాతో కూర్చోవా నన్ను దర్శించవా నాతో మాట్లాడవా నాకు నువ్వు కావాలయ్యా నేను నీ కోసం చూస్తున్నదే నా గుండె నీ కోసం కొట్టుకుంటుంది నా కళ్ళు నిన్నే వెతుకుతున్నాయి ప్రభు నీ హృదయమంతటితో హృదయమంతటితో నువ్వు ఆయన సన్నిధిని నిరంతరం వెతికినప్పుడు ఉండగలడా నీ దగ్గరికి రాకుండా ఆగగలడా నీ దగ్గరికి రాకుండా ఏబ్బో రేపు దగ్గర యాకోబు వారిని దాటించిన తర్వాత యాకోబు ఒక్కడే ఒంటరిగా మిగిలిపోయాను ఎవరి కోసం ఒంటరయ్యాడో తెలుసు ఏసైకి దిగొచ్చాడు యాకోబు దగ్గరికి యాకోబు దగ్గరికి వచ్చి యాకోబును సరిచేసి యాకోబును ఆశీర్వదించి యాకోబు కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంటే ఏమన్నాడో తెలుసా యాకోబు తెల్లవారుతుంది ప్రజలు వస్తారు నేను ప్రజలకు కనపడను నాకు ఇష్టం లేదు నువ్వు నా భక్తుడివి నీకోసం వచ్చాను వదిలిపెట్టు వెళ్ళాలి నేను అయ్యా ఇరవై ఒక్క సంవత్సరం ఊడికం చేసే ఒక్క ఆడు మనిషి కోసం ఎంత ప్రేమించానో ఊహించవచ్చు నువ్వు ఏడేళ్ళు ఆమె కోసం కొలువు చేస్తే వాళ్ళు అయ్యా ఇంకొక ఆమెనిచ్చాడు మళ్ళీ ఏడేళ్ళు కొలువు చేస్తే ఏళ్ళు చేస్తే ఏమని ఇచ్చాడు ఇచ్చినందుకు కృతజ్ఞత మరొక ఏడేళ్ళు చేశాడు ఆ ఒక్క ఆడ మనిషి పేరు మీద ఇరవై ఒక్క సంవత్సరం ఖర్చు పెట్టిన ప్రేమికుణ్ణి అంత ప్రియమైన భార్యను కూడా వదిలేశాను ప్రభువా నీకోసం పిల్లలు భార్యలు ఈ సంపద మందలు నాకు ఏవి పట్టట్ల నాకు నువ్వు కావాలి ఇప్పుడు రావాలి నువ్వు లేకపోతే నాకు లైఫ్ లేదు నేను మోసపరిచయానం అని అనుకున్నా కానీ వరుసగా మోసపోయా గాయాలమయమైపోయాలు అయిపోయా అన్న వల్ల కావట్లా ఈ క్షణాన నువ్వు రాకపోతే రాకపోతే రేపు అనేది నాకు ఉందో లేదో కూడా నాకు అర్థం అర్థంగా నా హృదయం అంతా నా బ్రతుకు శూన్యమైపోయింది ప్రభు ఆ సొంత వాళ్లే శత్రువులైనా ప్రాణము తీయ గోరుచున్నారు గోరుచున్నారు నా చావుని ఎదురు చూస్తున్నా చూస్తున్నా నాకు ఆదరణ లేదు ప్రభు లేదు గోదార్పు ఓదార్పు లేదు ప్రభుత్వ ఆశీర్వాదం పొందాను కానీ శాపం పొందినట్టుంది పొందినట్టుంది నా బతుకు నా కోసం రావా నా కోసం రావా నువ్వు వస్తేనే నా లైఫ్ లేకపోతే లేదని కూర్చున్నాడు తెలియదు యాకోబు హృదయమంతటితో ఎదురు చూసిన ఎదురు చూపు ఫలించింది మధ్యరాత్రి వచ్చేసాడు దిగొచ్చాడు ఒక నరుడు ఒక నరుడు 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 మగ్దలిన ఏడ్చింది నా యేసు దేహాన్ని ఎవరు ఎత్తుకొని పోయారు నా ప్రభు ఎవరు తీసుకెళ్లారు నా యేసు యేసు ఆగలిగాడా మగ్దలీన దాటిపోయాడా లేదు లేదు మగ్దలీన హృదయమంతటితో ఏసుని ప్రేమించు యాకోబు హృదయమంతటితో ప్రభుని వెతికాడు దిగొచ్చి యాకోబుతో మాట్లాడి ఆ మాటలు భలే ముచ్చటేస్తాయండి తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్ము అంటే గుట్టుకొచ్చాడు గుట్టుకొచ్చాడు భక్తుడి దగ్గరికి అందరి దగ్గరికి రాడు తనను వెతికిన ప్రియమైన భక్తుని దగ్గరికి దిగొచ్చాడు యాకోబు దేవుడేగా నీ దేవుడు మగ్ధలీన దేవుడేగా నీ దేవుడు నా దేవుడు దేవదాసు దేవుడేగా నీ దేవుడు నా దేవుడు నా దేవుడు వారి దగ్గరికి అయ్యా అని ఆత్మధ్వని చేసినప్పుడు దిగొచ్చిన నా తండ్రి నీ దగ్గరికి ఎందుకు రాడు నీ దగ్గరికి ఎందుకు నిన్ను ఎందుకు దర్శించడు నీతో ఎందుకు మాట్లాడడు ఆయన ఆయన సన్నిధిని కోరుకుంటే నీ గుండె నిరంతరం ఆయననే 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 అన్వేషిస్తే నీ దగ్గరికి రాగి ఎవరి దగ్గరికి వస్తాడు నీతో మాట్లాడక ఎవరితో మాట్లాడతాడు నీతో సహవసించక ఎవరితో సహవసిస్తాడు శక్తిని నీకే ఒక ఎవరికి ఇస్తాడు ఆలోచించి ప్రార్థన చేయి ఇప్పటిదాకా చెత్త కోసం వెతికావు చెత్త కోసం ఆలోచించావు చెత్త కోసం కాదు లోకం కోసం కాదు నా తండ్రి కొరకు ఎదురుచూడు నా ప్రభువుని ప్రేమించు నేను కూడా ప్రేమించాలి మీరు ప్రేమించాలి